బాపట్ల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్టీ ఆఫీసు నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో బాపట్ల జిల్లా పార్టీ అధ్యక్షుడు మాజీ మంత్రి మేరుగా నాగార్జున మాట్లాడుతూ మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ చేయడం వలన బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో రేపల్లె నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ ఈపూరి గణేష్, బాపట్ల జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షుడు వాసిమల్ల వాసు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు బాపట్ల జిల్లాకు సంబంధించి అన్ని నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగానికి సంబంధించి బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తల తోడ్పాటుతో ఎస్సీ విభాగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లా ఎస్సీ విభాగం తరఫున ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అనేక మంది సీనియర్స్ ఉన్నారు, అన్ని నియోజకవర్గాల్లో పార్టీ ఎస్సీ విభాగాన్ని మోస్తున్న నాయకులు ఉన్నారు, రాష్ట్ర నాయకత్వం ఉంది, సమన్వయకర్తలు ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా. ఈరోజు ఒక సింబాలిక్ గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పాదాల